కరుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచ చూచుక కుంకుమతో నియతా.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుపోయే ముఖ్యమైన అంశం ఏమనగా గరుడసేవ దర్శన రహస్యాలు. ఒక విమర్శాత్మక ప్రతిబింబం నేను మీకు ఈ దివ్య వ్యాఖ్యానం మూలముగా తెలియజేయుచున్నాను. తిరుమలలో బ్రహ్మోత్సవాల్లో గరుడసేవ కిరీటం అని పిలుస్తారు. కానీ దీని విశిష్టత కేవలం వైభవంలోనే కాక దాగి ఉన్న ఆధ్యాత్మిక అర్థాల్లో ఉంది. పైకి చూస్తే ఇది ఒక అద్భుతమైన రథోత్సవం. గరుడిని శ్రీవారు ఆలయ వీధుల్లో విరాజిల్లుతూ లక్షలాది భక్తులకు ఆశీర్వదిస్తారు. కానీ లోతుగా చూస్తే ఇది ఒక గొప్ప తత్వ ప్రదర్శనగా తెలియవచ్చుచున్నది. ప్రతి సంవత్సరం తిరుమలలో జరిగే తొమ్మిది రోజుల బ్రహ్మోత్సవంలో కోట్లాది హృదయాలను కదిలించే ఘట్టాలతో ముగుస్తుంది. ఇది కేవలం మరో ఊరేగింపు కాదు, ప్రభువు శక్తి, రక్షణ, వ్యక్తిగత అనుగ్రహం సంక్షిప్త రూపంలో ప్రత్యక్షమయ్యే పవిత్ర ఘట్టం. గరుడ సేవ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తి గరుడ వాహనంపై ఆరాధుడై మాడా వీధులలో విహరిస్తాడు. భక్తులకు చెబుతారు, గరుడపై ప్రభువును దర్శించడం అనేది ఒక ప్రత్యేకమైన జీవితంలో ఒకసారైనా లభించే కరుణానుభవమని. ఈ ఉపన్యాసం గరుడ సేవ ఎందుకు విశిష్టము అనేది పరిశీలిస్తుంది. దాని శాస్త్రీయ మూలాలు, తాత్విక చిహ్నాలు, ఆచారపరమైన రూపం, భక్తుల అనుభవాలు, నైతిక బోధనలు అనగా అపవిత్ర కర్మలపై హెచ్చరికలు మరియు ఆలయ పరిరక్షణలోని దాని ఆధునికత ప్రాముఖ్యతను గురించి వివరించదము. గరుడ సేవ తిరుమల బ్రహ్మోత్సవములో ఒక విశిష్టమైన రోజు. ప్రస్తుత చర్చలో సంస్కృత శాస్త్ర గ్రంథాలు మరియు ప్రామాణిక అనువాదాలు. గరుడు మొదట విష్ణువు యొక్క వాహనుడిగా ప్రసిద్ధుడు, కానీ శాస్త్రాలు ఆయనను మరింతగా చర్చిస్తాయి. పవిత్ర జ్ఞానానికి జీవరూపం, ధర్మానికి సజీవ రక్షకుడుగా వివరించబడి ఉన్నది. సాంప్రదాయం ప్రకారం గరుడు వేద రూపుడు అని పిలువబడతాడు. అంటే వేదాల స్వరూపమే ఆయన శరీరంలోని ప్రతి భాగం వేద జ్ఞానాన్ని సూచిస్తుంది. రెక్కలు ఋగ్వేదం, సామవేదం, శరీరం యజుర్వేదం, తోక అథర్వేదం. ఈ ప్రతీకాత్మకత గరుడుణ్ణి సజీవ శాస్త్రనిధిగా వర్ణించబడి ఉన్నది. ఆధార పద్ధతిలో సంరక్షకుడిగా నిలబెడుతుంది. ప్రభువుని మరియు వేదాల్ని ఒకేసారి మోసే ఆయన ఉనికితో ఏ స్థలమైనా పవిత్రమవుతుంది. గరుడ పురాణంలో ఒక శ్లోకంలో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. విష్ణువాహన యుత్విక్తో లోకానాం హితకారకః. అనగా ఆ గరుడు వేదస్వరూపుడు, సమస్త శాస్త్రజ్ఞుడు, విష్ణువు వాహనుడు, లోకాలకు హితకరుడు అని అర్థము. ఈ శ్లోకం గరుడుణ్ణి కేవలం వాహనుడిగా కాకుండా శాస్త్ర వ్యవస్థక రక్షకుడిగా నిలబెడుతుంది. ఆలయ పరిధిలో ఈ పాత్ర ఆయనను క్షేత్ర పాలకుడు అనగా పవిత్ర ప్రాంగణ రక్షకుడిగా చేస్తుంది. తిరుమలలో గరుడుని ప్రతిమ మరియు ఆయన కేంద్రకృత పూజా స్థానం, ఆరాధనలు, సమర్పణలు ఆలయ పరిపాలన ధర్మబద్ధంగానే సాగుతున్నాయనే హామీను భక్తులకు ఇస్తుంది. పురాణ సాంప్రదాయం గరుడుని అపవిత్ర కర్మలపై, ముఖ్యంగా దేవద్రవ్య దుర్వినియోగంపై అత్యంత కఠినంగా నిలబెడుతుంది. గరుడ పురాణ దేవాలయాల సంపాదనను దోచుకునే వారిపై తీవ్ర హెచ్చరిక చేస్తుంది. గరుడ పురాణంలో ఒక శ్లోకంలో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. దేవద్రవ్య అపహృత్యయో భుక్తే సా నరాధమః తస్యాపి న భవేత్ గతిః కోటి జన్మార్తిస్త్వేషపి. దేవాలయ పవిత్రత ద్రవ్యాన్ని ఎవరు దోచుకొని వినియోగిస్తారో వారు నరాధములు. వారి కోటి జన్మల పాటు సేకరించిన పుణ్యం ఉన్న ముక్తిని పొందలేరు. తిరుమలలో ఇది కేవలం వాగ్దానం కాదు. గరుడుని ఉనికి ఆలయ పరిపాలనలో నీతి, పూజల పవిత్రత, ప్రజల విశ్వాసం నిలబెట్టడానికి బలమవుతుంది. ఇది భక్తుల పవిత్ర కర్మలను వ్యాపార రూపం చేయకుండా జాగ్రత్త పడేలా చూస్తుంది. ఇప్పుడు మనము ఇతిహాసాలలో గరుత్మంతుడి యొక్క సేవ యొక్క అధికారం గురించి ఏ విధంగా వర్ణించబడి ఉన్నదో తెలుసుకునేదాం. మహాభారతంలో ఒక చిన్న శ్లోకమే గరుడుని విష్ణువు యొక్క పరమ వాహనుడిగా స్థాపిస్తుంది. ఆ శ్లోకం ఏమనగా, గరుడో వైనత్యోసౌ విష్ణోర్వహణముత్తమం. వినితాపుత్రుడు గరుడు విష్ణువు యొక్క పరమ వాహనుడు. ఈ ప్రకటన గరుడ సేవ ఎందుకు అత్యంత మంగళదాయకమైనదో న్యాయబద్ధం చేస్తుంది. ప్రభువు తన మహాశక్తి అనుగ్రహాన్ని అత్యంత విశ్వాసపాత్రుడైన గరుడిపై ఆరాఢుడై ప్రదర్శిస్తాడు. భక్తులకు ఈ దర్శనం మరింత ప్రత్యక్షమైన ఆశీర్వాదం, ప్రసాదం అవుతుంది. స్కాంద పురాణంలో మరి ఒక ప్రవచనంలో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. గరుడారూఢం దేవం తు పశ్యంతి ఏ నరాః భువి తేషం పుణ్యఫలం వాణి వక్తుం శక్నోతి నైవహి. భూమిలో గరుడుపై ఆరాఢుడైన దేవుడిని దర్శించిన వారికి కలిగే పుణ్యఫలం ఎంత గొప్పదో వాణి అనగా సరస్వతి కూడా వర్ణించలేకపోతుందని ఈ శ్లోకం మూలముగా మనకు తెలియవచ్చుచున్నది. గరుడ సేవ యొక్క భక్తి మూలం ఇదే. గరుడినిపై ప్రభువును దర్శించడం అనేది అత్యంత సాంద్రత కలిగిన పుణ్యానుభవం, ఆధ్యాత్మిక పరివర్తనకు అవకాశము, భక్తుని హృదయ నిశ్చయమనిచ్చే క్షణము అవుతుంది. ఇప్పుడు మనము తిరుమలలో గరుడ సేవ ఆచార రూపం గురించి విశదముగా తెలుసుకునేదము. గరుడ సేవ బ్రహ్మోత్సవ క్రమంలో భాగమైనప్పటికీ కొన్ని ప్రత్యేక ఆచారాలు, లక్షణాలతో నిలుస్తుంది. ధ్వజారోహణం రోజు గరుడిని పతాకంతో ఉత్సవం ప్రారంభమవుతుంది. ఇది ఆలయ క్షేత్రం దివ్య రక్షణలో ఉందని ప్రకటిస్తుంది. ఉత్సవమూర్తి గరుడినిపై ఆరూఢుడై మలయప్ప స్వామిగా శ్రీదేవి భూదేవి సమేతంగా గరుడు వాహనంపై ఆరూఢుడై విహరిస్తాడు. ఈ మూర్తి బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు, ప్రత్యేక అలంకారాలతో శోభిస్తాడు. ప్రభువు మాడా వీధులు, ముఖ్యమైన వీధుల గుండా తీసుకువెళ్తారు. అందరూ భక్తులు దర్శించుకునేలా మార్గం వేద పారాయణలకు సంగీతకారులు, అర్చకులు మంత్రోచ్చరణ చేస్తూ భక్తుల నామ సంకీర్తన చేస్తూ నిండిపోతుంది. అంతరాలయ సేవల కన్నా గరుడ సేవ బహిరంగ ప్రజా ధార్మిక నాటకం. ప్రభుత్వ ప్రత్యక్షంగా దేవాలయ పూజను ప్రజాజీవనంలో కలుపుతారు. గరుడ సేవ ఎందుకు ముఖ్యమంటే గరుడునిపై ప్రభువు ఆరాఢుడై బహిరంగ ప్రాంతంలో విహరించడం అనేది దైవానుభూతి అందరికీ సులభతరం అవుతుందనే సంకేతం. ఇది రక్షణ, ధర్మపాలన, వేద సాన్నిధ్యం ప్రజాజీవనంలో ప్రబలంగా ఉన్నాయనే విశేషాలను ప్రతీకాత్మకంగా చూపిస్తుంది. గరుడు కేవలం ప్రభువును మోసేవాడు కాదు. ఆయన ద్వారా పూజా విధానాలు, ఆలయ పాలన ధర్మబద్ధంగానే కొనసాగాలనే ఆజ్ఞ కూడా ప్రతిఫలిస్తుంది. ఇప్పుడు మనము తాత్విక ప్రతీకాత్మ స్థాయిల గురించి, గరుడ సేవ భక్తులకు చెప్పే బోధనల గురించి తెలుసుకునేదము. గరుడ సేవ అనేక అర్థపూర్ణమైన ప్రతీకలతో నిండిపోయి ఉంటుంది. మొదటిది శాశ్వత స్వరూపం. వేద స్వరూపుడైన గరుడు దైవ సాన్నిధ్యం, శాస్త్రజ్ఞానం విడదీయరాని వాస్తవాలను సూచిస్తారు. గరుడునిపై ప్రభువును దర్శించడం అంటే సజీవం కదులుతున్న శాస్త్రాన్ని దర్శించటమే. ఇది భక్తులకు భక్తి ఎప్పుడూ శ్రవణం అనగా వినడం శాస్త్రంలోని ప్రాతిపదిక కలిగి ఉండాలని గుర్తు చేస్తుంది. అనగా వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం అనే నాలుగు వేదాలు గరుడు మో తన ఛాతిపై భగవంతుని కూడా మోసు మోసుకొని ఆ నాలుగు మాడా వీధుల యందు భక్తులకు దర్శనమిచ్చినప్పుడు ఆ వేదముల గురించి తెలియని వారికి కూడా ముక్తి మార్గం వేదములు ప్రదర్శిస్తాయని తెలియవచ్చుచున్నది. గరుడుని రెండవది ఆచార పవిత్రత రక్షకుడు. గరుడుని రక్షపాత్ర పూజలు కేవలం ఆచార ప్రదర్శన కోసం కాకుండా అవి దైవ కృపకు మార్గాలుగా ఉంటాయని, కాబట్టి ఆ పవిత్రంగా ఉండాలని బోధిస్తుంది. మూడవది ధర్మ న్యాయ శక్తి. గరుడు నైతిక క్రమాన్ని అమలు చేస్తారు. వినతను విముక్తి చేయడం, ధర్మం కోసం దేవులతో ఢీకొనడం వంటి ఇతిహాస చర్యలు ఆయనను అన్యాయంపై కఠినంగా నిలిచే ధర్మరక్షకుడుగా నిలబెడతాయి. సేవకు శరణాగతికి ఆదర్శం గరుడు. అపార శక్తి కలిగిన గరుడు ప్రభువు ఒక్క దాసుడే. స్వీయంకాక్ష లేకుండా ఆయన దైవ సంకల్పాన్ని మోస్తారు. భక్తులు ఆ బలము, వినమ్రత, శివస్య భావము అనగా దాస్యం కలిగిన ఆదర్శాన్ని అనుసరించాలని ఆహ్వానించబడతారు. నేరుగాను లేక టీవీ మూలంగానూ దర్శించుకున్న వారికి లభించే ఆధ్యాత్మిక ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకునేదము. శాస్త్రాలు, ఆలయ సంప్రదాయం గరుడ సేవలో పాల్గొనడం, దర్శించడం వల్ల కలిగే ప్రత్యేక ఆధ్యాత్మిక ఫలితాలను పేర్కొంటాయి. మొదటగా పాపక్షయం అనగా పాప విముక్తి. పురాణ వచనాలు గరుడ సేవలో నిజమైన భక్తితో పాల్గొనే వారికి పాప విముక్తి లభిస్తుందని హామీ ఇస్తుంది. మహాపుణ్యం. స్కాంద పురాణం చెప్పినట్లుగా ఈ దర్శనంతో లభించే పుణ్యం అంత విస్తారమైనది, వర్ణించలేనిది. మానసిక నైతిక ప్రభావాలు. ప్రభువు మహిమను దర్శించడం అహంకారాన్ని తగ్గిస్తుంది, కరుణను పెంచుతుంది, నైతికతకు కొత్త నిబద్ధతను కలిగిస్తుందని ఈ సేవ మూలముగా మనకు తెలియవచ్చు. వ్రత సాఫల్యం. అనేక భక్తులు గరుడ సేవ రోజున చేసిన వ్రతాలు నెరవేరినట్లు అనుభవం చెబుతారు. ఆరోగ్యం, సంతానం, కుటుంబ సమస్యల పరిష్కారం వంటి వరాలు లభిస్తాయి. వీటిని ప్రభువు ప్రత్యక్ష ఆశీర్వాదంగానే భావిస్తారు. ఆధునిక పండితులు ఈ వాదనలను భక్తి వ్యక్తీకరణలుగా మాత్రమే చూడవచ్చు. కానీ కోట్లాది భక్తుల అనుభవాలు గరుడ సేవను ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక ధార్మిక పరివర్తనకారంగా నిర్ధారిస్తాయి. గరుడ సేవ అనేది వ్యక్తిగత భక్తుడికి మాత్రమే దీవెన కాదు కాదు, సాంస్కృతిక అర్థంలో కూడిన ఉత్సవం. తిరుమల బ్రహ్మోత్సవంలో ఇది కేంద్రీయ ఘట్టం. లక్షలాది మందిని పవిత్రం అనుభవంలో ఏకం చేస్తుంది. గరుడ సేవ సమయంలో అనగా ఆ రోజు సాయంత్రం గరుడ వాహనంపై గంభీరంగా విరాజిల్లుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామిని చూసే క్షణంలో సంపద, కులం, విద్య ఏవి అడ్డంకులు కావు. ప్రతి ఒక్కరూ ఒకే దివ్య దర్శనం పొందుతారు. స్వామి గర్భగృహం నుంచి బయటకు వచ్చి సాధారణ జీవితంలో ఉన్న అవరోధాలను తొలగించి అందరినీ సమూలంగా ఆశీర్వదిస్తారు. ఈ గరుడ సేవ ఉత్సవం అనేక సాంప్రదాయాలకు నూతన శక్తిని ఇస్తుంది. సంగీతం, నృత్యం, కీర్తన, వేద పారాయణం, వాహన నిర్మాణం, పుష్పాలంకరణం, దేవాలయ కళలు ఇవన్నీ ఒక శోభయమాన ఉత్సవంలో కలుస్తాయి. కళాకారులు, సంగీతకారులు, పూజారులు, వ్యాపారులు, అన్నదాన నిర్వాహకులందరికీ ఇది జీవనాధారంగా, వారసత్వ సంరక్షణగా నిలుస్తుంది. స్కంద పురాణంలో ఒక శ్లోకంలో దేవతలు మరియు ఋషులు సమాగమంగా తిరుమల క్షేత్రంలోని గరుడ సేవను దర్శిస్తారని వర్ణించబడి ఉన్నది. ఆ శ్లోకం ఏమనగా, యత్ర గారుడ కాహిని విష్ణు సన్నిహితో భవేత్ తత్ర దేవ ఋషయః సర్వే సంపూజ్యంతి సమాగతః. గరుడ వాహనంపై విష్ణువు ప్రత్యక్షమయ్యే చోట దేవతలందరూ, ఋషులందరూ సమకూరి ఆరాధన చేస్తారు. అందువల్ల గరుడ సేవను భూమిపై మనుషులు మాత్రమే కాకుండా బ్రహ్మ, ఇంద్రుడు, ఇతర దేవతలు, ఋషులు కూడా ఆకాశం నుంచి పుష్పాలను సమర్పిస్తూ దర్శిస్తారు. ఈ దివ్య సమాగమం ఉత్సవాన్ని బ్రహ్మాండ స్థాయిలో ఘట్టంగా మారుస్తుందని మనకు పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు తెలియజేయుచున్నవి. ఈ గరుడ సేవ ఒక సామూహిక భక్తి ప్రజలను ఒక ఆధ్యాత్మిక సంపదగా భావింపబడుతుంది. కోట్లాది భక్తులు కలిసి గోవిందా గోవిందా అని గలమెత్తే శబ్దం సామూహిక భక్తి శక్తికి మారుతుంది. ఇది కేవలం వ్యక్తిగత భక్తి కాదు, సామాజిక సంపద. ఇది సమాజ బంధాలను బలపరుస్తుంది, పరస్పర కరుణ పెంపొందిస్తుంది, నైతిక జీవనానికి ప్రేరణ ఇస్తుంది. లోతైన భక్తి లేని వారికి అనుభవం మానవ ఐక్యతను, క్రమశిక్షను చూపించే ఒక మహాద్భుతమైన సంఘటనగా నిలుస్తుంది. పురాణ సంప్రదాయం ప్రకారం గరుడు ఆ ధర్మంపై ఎప్పుడూ రాజీ పడడు. ఆయన శత్రుఘ్నుడు, ధర్మానికి విరోధులకు నాశకుడు అని వర్ణించారు. ఒకప్పుడు అమృతాన్ని అపహరించిన తన తల్లి వినూతను విముక్తి చేసినట్లే గరుడు భక్తులను అవినీతి, అబద్ధం అనే విషపు బంధనాల నుంచి విముక్తి చేశాడు. తిరుమలలో గరుడుని అప్రమత్తత ఇలా వ్యక్తమవుతుంది. కార్యక్రమాల పవిత్రత, ప్రతి పూజ, ప్రతి అర్చన, అభిషేకం ఆగమ నియమాలను విరుద్ధంగా కాకుండా జరుగుతోందని గరుడు నిర్ధారిస్తాడు. దేవునికి సమర్పించే నైవేద్యం కేవలం ఆహారం కాదు, అది మహాప్రసాదం, దివ్య కృపతో నిండి ఉంటుంది. గరుడు దీన్ని అపవిత్రం చేయకుండా, వాణిజ్య వస్తువుగా మార్చకుండా రక్షిస్తాడు. తిరుమల మెట్లు ఎక్కే ప్రతి యాత్రికుడిని గరుడుని కళ్ళే కాపాడుతున్నాయి. వారి యాత్ర ఆధ్యాత్మిక ఫలితాన్ని అందిస్తాయని ఆయన ధృవీకరిస్తారు. దేవద్రవ్యాన్ని అపహరించిన వాడు లేదా దుర్వినియోగం చేయువాడు లక్షల పుణ్య జన్మలు పొందిన మోక్షం పొందడు అనే గంభీరమైన వాక్యం అవినీతిని నిరోధిస్తూ నిజాయితీని పవిత్రంగా నిలబెడుతుందని గరుడ పురాణంలో తెలియజేయుచున్నది. ఇంతవరకు మనం గరుడ సేవ యొక్క, గరుడు యొక్క గొప్పదనాన్ని, విశిష్టతను గురించి చర్చించుకున్నాము. ముగింపు ముందు మనం ఇంతవరకు చర్చించుకున్న విషయం గురించి ఒక్కసారి విశ్లేషించుకునేదమా? గరుడ సేవ విశిష్టత ఏమిటంటే అది తత్వశాస్త్రం, నైతిక ప్రజాభక్తిని ఒకే వెలుగైన ఉత్సవంలో కల్పిస్తుంది. శాస్త్రపరంగా గరుడు వేదరూపుడు అనగా వేద స్వరూపం, క్షేత్రపాలకుడు అనగా క్షేత్ర రక్షకుడు. విధానపరంగా ఆయన ప్రకటిస్తాడు, మోసిపోతాడు, కాపాడుతాడు. నైతిక పరంగా ఆయన అపచారాన్ని శిక్షిస్తాడు, పవిత్రతను కాపాడమని ఆజ్ఞాపిస్తాడు. భక్తునికి గరుడిపై విరాజిల్లుతున్న స్వామి దర్శనం అనేది వేదం, అధికారం, కృప అన్నీ ఒకే సమగ్ర రూపంలో కలిసి కనిపించే క్షణం. గరుడ సేవ యొక్క విశిష్టతను ఈ రెండు శ్లోకాల మూలముగా నేను మీకు వివరించదలుచుకున్నాను. ఆ శ్లోకములు ఏమనగా, గరుడారూఢం దేవంతు పశ్యంతి ఏ నరాః భువి తేషం పుణ్యఫలం వాణీ ఉక్తం శక్నోతి నైవహి. అనగా గరుడిపై విరాజిల్లుతున్న దేవుని దర్శించిన వారి పుణ్యఫలాన్ని వాణి అంటే వాక్కుకు వర్ణించలేనిది. రెండవ శ్లోకం, దేవద్రవ్యం అపహృతం యో భుక్తేన సరాధమః తస్యాపి దేదద్గితహి కోటి జన్మార్తిష్టసే. దేవద్రవ్యాన్ని అపహరించిన వినియోగించేవాడు నరాధముడు. కోటి జన్మల్లో సంపాదించిన పుణ్యమున్న అతనికి మోక్షం దక్కదు. గరుడ సేవ కేవలం భక్తులకు ఉత్సవమే కాదు, ఈ సమానత్వాన్ని ప్రదర్శించే దివ్య ఘట్టం, సామాజిక నైతిక పాఠం. భక్తితో రాకపోయినా కుతూహలంతో వచ్చిన వారికి కోట్లాది మంది ఒకే భక్తి రాగంలో కదలడం చూసి హృదయం మారిపోతుంది. అందువల్ల గరుడ సేవ దర్శనం రహస్యాలు రెండు: భక్తులకు అపారమైన పుణ్యం ఇచ్చే దివ్య కృప, అలాగే ధర్మరక్షణ కోసం ఇచ్చే గట్టి హెచ్చరిక. ఇది ఒకవైపు ఆశీర్వాదం, మరొక వైపు బాధ్యత. గరుడుని గురించి మనం ప్రార్థించుకునేదాం. ఓ గరుడా, ధర్మరక్షకుడా, ఈ క్షేత్రాన్ని భక్తులను రక్షించు. శ్రీ వెంకటేశ్వర, నీ గరుడ వాహనం దర్శనం సమస్త జీవజాతికి శుభగం కలిగించుగాక. ఓం నమో వెంకటేశాయ. మీకందరికీ ఈ ఉపన్యాసం నచ్చి ఉంటుందనుకుంటాను. మీకు నచ్చి ఉంటే ఈ ఉపన్యాసం మిత్రులకు, బంధువులకు పంపవలసినదిగా కోరుచున్నాను. అదేవిధముగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియమైన భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యమును గురించి తెలుసుకోండి.
చలగి వసుధ కొలిచిన నీ పాదము, చలగి వసుధ కొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, చలగి వసుధ కొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, తలక గగనము తన్నిన పాదము, తలక గగనము తన్నిన పాదము, బలరిపు కాచిన పాదము, బలరిపు కాచి.